కన్నా మొత్తం ఐదేళ్ళు దాటితే ఆ స్కూల్లో మీరు వదిలిపెట్టిందిరా అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత మీ ఇంటికి వచ్చేటట్టు చేయాలని అంత మొత్తం ట్రైనింగ్ వాళ్ళకు. కుంఫు, కరాటే, వాళ్ళు ఏ విద్య ఎన్నుకున్నారో, డాక్టర్ అయితే డాక్టరు, ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగ్, బా మామూలుగా అన్ని రకరకాలు ఉంటాయి కదా ఇంజనీరింగ్లో. పరిశోధ పరంగా, వాటి పరంగా, అన్నిటి పరంగా మనము అలా చేద్దాం అనుకున్నాము. స్వామిని కూడా అడిగినాం, రాధా మనోహర్ దాస్ స్వామికి కూడా చెప్పిన నేను తిరుపతి నుంచి వచ్చేటప్పుడు. స్వామి కూడా అన్నాడు, కానీ మేము తిరిగిన చోట, స్వామి అమ్మడు తిరిగిన చోట ఒక్కరు కూడా అనరక్క, మనం ఏం చేద్దాము ధర్మం కోసము, ధర్మము అంతరించిపోతుంది అని అంత అంత మాటలు చెప్పినా కానీ ఒక్కరు కూడా చెప్పరక్క, రిప్లై కూడా ఇయ్యరు. అందువల్ల మా తిరుగుదామా వద్దా, తిరిగితే మళ్ళీ వీళ్ళంతా ఒక భావనలో ఉండరు. ఇప్పుడు ముస్లింలు అయితే ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో మదర్సాలు ఉంటాయి అక్క, ఒక్కొక్క మండలంలో ఒక ఒక్కొక్క మండలంలో మదర్సాలు ఉంటాయి. నియోజకవర్గానికి ఒక మదర్సాల ఉంటాయి. ఎందుకు ఉండయి? వాళ్ళు ఏదన్నా అడిగితే దెబ్బకి ఇస్తారు డొనేషన్, మన కోసమే కదా అని.
అంతే,
వాళ్ళేమో డజన్ డజన్లు కానీ ఆ మదర్సాలలో వదిలిపెడతారు. మదర్సాలలో మనుషుల్ని ఎలా చంపాలి, జంతువుల్ని ఎలా కోసుకొని తినాలి, ప్రాంతాలను ఎలా ఆక్రమించాలి, లవ్ జిహాద్ ఎలా చేయాలి, ఇంకన్నీ అయ్యే నేర్పించేది వాళ్ళకు, ఆడోళ్ళకు మగవాళ్ళకు. టెన్త్ వరకు వాళ్ళకు అంతా గదే నేర్పిస్తారు. అర్థమైంది అక్క? క్రిస్టియన్కు వచ్చేసి క్రిస్టియన్స్కి వచ్చేసి క్రిస్టియన్స్కి వచ్చేసి నియోజకవర్గానికి ఒక క్రిస్టియన్ స్కూల్ ఉంటారు, క్రిస్టియానిటీ స్కూళ్ళు ఉంటాయి నియోజకవర్గానికి.
అర్థమై అర్థమైంది.
అంటే ఇప్పుడు ఒక మన ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నియోజకవర్గానికి ఒక ఒక మిషనరీ స్కూళ్ళు ఉంటాయి. వచ్చేసి ఒక్కొక్క ఒక మిషనరీ స్కూల్లో మదర్సాలలో వచ్చేసి టెన్త్ వరకు బైబిలే చెప్తారు.
అంతే.
మీరు మీరు చూశారు కదా, ఎయిత్ నైన్త్ బైబిలే చెప్పిండ్రు మీకు. చెప్పిండ్రా చెప్పలేదక్క?
చెప్పారు.
ఇవన్నీ మేము చూసామక్క. ధర్మం కోసం ఏం చేద్దామని పెద్దోళ్ళ డిసిజన్ తీసుకోవాలి కదా, మన సొంతంగా చేసేదానికి లేదు, మనకు అనుభవం లేదు. ఏదో జ జర్నలిజం అంటే మనము తిరిగి తెలుసుకుంటాం కొత్త కొత్త విషయాలన్నీ చదివి. ఇది ఆషామాష కాదు కదా. ఇప్పుడు మీ కాడ నుంచి డబ్బులు తీసుకొని పని చేయకపోతే పక్కన వాళ్ళు ఏదన్నా సమస్యలు వస్తాయి.
ఆ, అలా మామూలుగా చేయాలంటే ఇప్పుడు ఇచ్చేట కొందరు ఇస్తారు, కొందరు ఇవ్వరు. ఆ, మనం ఏదైనా చేయాలంటే డబ్బు ఉండాలి.
డబ్బు ఉండాలి.
చాలీ చాలక చాలీ చాలక మనం చేసి చేయక పక్కన వాళ్ళతో కూడా అనిపించుకోవాల్సింది వస్తుంది. అందుకని ఆగినమక్క. స్వామి కూడా అన్నాడు, నేను ఒక బండి అన్ని తీసిస్తా తిరుగు, నేను కూడా సపోర్ట్ ఇచ్చి చేస్తా అన్నాడు, సపోర్ట్ చేస్తా అన్నాడు. సపోర్ట్ చేస్తే ఒక్కోసారి ఆలోచించుకుంటే ఇదే ఇదే మనకు అనిపిస్తుంది, మనకి ఇదే పని మేలు కదా, మనకి యూట్యూబ్ ఫేస్బుక్ నుంచి డబ్బులు వస్తున్నాయి, మనకు దాన్ని తిరిగినా కానీ మళ్ళీ వాళ్ళు ఒకరిచ్చి ఒకరు ఇయ్యక ఇచ్చిన వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, మళ్ళీ పనులు జరగకపోతే మళ్ళీ వాళ్ళు అనుకోవడము, ఏదన్నా సమస్యలు ఎదురు కావడము అని ఇలా మనము ఇంకా ఇలా మన హిందువులతో మాట్లాడి మోటివేషన్ చేసుకుంటున్నాం.
ఇబ్బంది పడిపోతారు.
తెలియని విషయాలు.
ఇంకో అన్- ఇంకో అన్న ఉన్నారు వేరే గ్రూప్ లో పరిచయం అయ్యారు, మోక్ష ధర్మ గ్రూప్ లో.
ఆ,
ఆ అబ్బాయి ఆ అబ్బాయి పేరు కూడా వెంకటేషే.
ఉమ్, ఆ,
తను జార్ఖండ్ లో వర్క్ చేస్తున్నాడంట.
ఆ,
జార్ఖండ్ నుంచి జాబ్ రిజైన్ చేసి వస్తున్నారు, మన వ్యాపారాలు మనం వెనక్కి తీసుకుందాం అనే ఉద్దేశంతో.
ఉమ్, ఉమ్,
అంటే ఫండ్ కలెక్ట్ చేసి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకి వ్యాపారాలు పెట్టించే విధంగా.
ఉమ్, ఉమ్. అక్క జరగవక్క. ఎలా అంటే మేము చాలా వ- ఇప్పుడు నేను రాధా మనోహర్ దాస్ స్వామి అమ్మడి పది ఇరవై వంద నూట యాభై మూడు వందల ఏరియాలు తిరిగింటాం.
ఉమ్,
వందలాది మంది వచ్చిండ్రు. వాళ్ళకు చెప్పినప్పుడు వాళ్ళు ఒక్కరన్నా స్వామి మన ధర్మానికి ఇంత హాని జరుగుతుంది, ఇంత ప్రమాదం జరుగుతుంది, మనం ఏదన్నా చేద్దామా స్వామి, మేము ఇంత డబ్బులు ఇస్తాం, ఇంత చేస్తాము అని ఒక్కరి నోటి గుండా రాదక్క.
ఉమ్,
రానప్పుడు ఏం ఉత్సాహం వస్తుంది చెయ్యాలనుకున్న వాళ్ళకు?
అంతే కదా.
ఉమ్. ఇప్పుడు బౌద్ధులు, క్రిస్టియన్లు, ముస్లింలు వీళ్ళు ఏదన్నా ఒక పని మొదలుపెట్టి చేస్తుంటే ఇటు డొనేషన్లు అడిగినా కానీ అందరూ వచ్చిస్తారు, వాళ్ళకు అందరు ఏకమవుతారు.
ఉమ్,
ఆ, మనోళ్ళ ఏకత్వ భావన ఆ, మనోళ్ళల్లో అలా ఇచ్చిండ్రు అనుకో, మనోళ్ళు పది మందిని కన్నా కానీ కొన్ని డాక్టర్ను, ఇంజనీరింగ్ను రకరకాలు చేసేస్తాం.
ఉమ్, ఉమ్,
ఆ, ఇరవై ఎనిమిది సంవత్సరాలు బాగా అవన్నీ నా ఆ, కింది నుంచి పై దాకా అవన్నీ స్కాన్ చేసినట్టు ప పని చేపించి బాగా నేర్పించి మనము మంచి ఒక ఇంటెలిజెంట్గా తయారు చేయొచ్చు.
ఉమ్.
ఉమ్, అదే అక్క విషయము. ఆ, జై శ్రీరామ్ అక్క, చాలా విషయాలు తెలియజేసిండ్రు అక్క.
జై శ్రీరామ్. ఉమ్,
ఆ, ఆ.
Thank you అన్న.
ఆ, ఆ, జై శ్రీరామ్ అక్క, జై శ్రీరామ్ అన్నాడు అక్క.
జై శ్రీరామ్.
ఆ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ, జై శ్రీరామ్.